ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం రోజున ఈ మీ ఈ యొక్క దినఫలాలు మీ యొక్క kumbhrashi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. రహస్యంగా ఈ వీడియో చూడండి. ఎటువంటి రెండు పెద్ద శుభవార్తలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే అనుకూలతలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharasiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. kumbhrashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక అందంగా కనిపించడం కోసం, ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఎప్పుడూ కూడా సమయాన్ని ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అలాగే మీ యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మన అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కలిగి ఉంటారు. kumbhrashi వ్యక్తులు అధికంగా కనిపిస్తూ అధికంగా కనిపిస్తూ ఉంటుంది. చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలని తపనను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు చూస్తే గనక రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ, మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తనే చెప్పాలి. చాలా కారణంగా కాలంగా మీ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు, మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈరోజు మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపించబోతున్నాయి. అలాగే kumbhrashi వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో ఆ యొక్క ప్రయత్నాలు చేసే రిజల్ట్ అయితే ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు దానికి సంబంధించిన అతిపెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. అయితే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలి అనేది మీ యొక్క బలమైన కోరిక. ఆ కోరిక నెరవేరడం లేదని ఎన్నో ప్రయత్నాలు ఎన్నోసార్లు చేశారు. నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆటంకం అనేది ఎదురయ్యింది. కానీ దీని కారణంగా మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమనం కాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళబోతున్నారు. మీరు అనుకున్న లక్ష్యాలను అతి త్వరలోనే రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు kumbhrashi వ్యక్తులకు చాలా అవసరము. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi వారు ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నారో ఖచ్చితంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు మీరు చేయగలుగుతారు. అలాగే మిథున రా kumbhrashi వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలని అనుకుంటున్నట్లయితే గనుక ఈరోజు అది అనేది జరుగుతుందండి. ఇక దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi వారు ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం ఆలోచనలు చేస్తున్నారో ఖచ్చితంగా ఆ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులు మీరు చేయగలుగుతారు. అలాగే kumbhrashi వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అని అనుకున్నట్లయితే గనుక వీరిని ఆశించిన ధర రాకపోవచ్చు. కానీ ఒక పార్టీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే kumbhrashi వారు అలాగే కన్యారాశి వారు kumbhrashi వారు ఎవరైతే నూతనంగా ఎవరైనా ఆరోగ్యంలో జాయిన్ అయ్యారో ఈరోజు పై అధికారుల నుంచి ప్రశంసలైతే మీరు దక్కుకోబోతున్నారు. గత కొద్ది కాలంగా మీరు ఎంతగా కష్ట శ్రమ పడుతున్నారో మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని మీపై అధికారులను మీరు ప్రశంసలైతే మీకు దక్కబోతున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. అయితే ఇక డబ్బు సమకూరటం లేదని నిరాశ లోనవుతున్నారు. అటువంటి వారి ముందుకు డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు సమకూరే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఒక దేశీయ గోమాతను దానం చేయడం వల్ల చాలా మంచి ప్రతిఫలితాలు దక్కుతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.